ప్రముఖ choreographer Jani Master పైన వచ్చిన అలిగేషన్స్ పైన ఆయన భార్య సుమలత అలియాస్ ఆయేషా TV9తో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. అసలు Jani Master మీద వచ్చిన అలిగేషన్స్కి ఆమె ఏం సమాధానం చెప్తారు? ప్రస్తుతం ఆమె మాటలను విందాం. మీరు ఏం చెప్తారు మేడం, Jani Master పైన వచ్చిన అలిగేషన్స్కి మీ దగ్గర సమాధానం ఏంటి?
టోటల్ ఫాల్స్ ఎలిగేషన్స్ అండి. వాంటెడ్లీ కావాలని మాస్టర్ని టోటల్గా అంటే ఇంకా ఇండస్ట్రీలో ఇంకా ఎదగకూడదు. ఇది నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. ఇది ముందు నుంచి కూడా ఈ ప్రెజర్ మాస్టర్కి ఉంది. ఏదో ఒక రకంగా మొన్న రేవ్ పార్టీ అన్నారు, దాని నుంచి బయటికి రాగానే ఇప్పుడు ఇది. సో ఏదో ఒక దానిలో మాస్టర్ని ఎప్పుడు టార్గెట్ చేస్తూనే ఉండాలి, అది వాళ్ళ గోల్గా పెట్టుకున్నారు.
మీరు టార్గెట్ అంటున్నారు, కొన్ని ఒక అమ్మాయి 3 సంవత్సరాల నుంచి నన్ను వేధిస్తున్నారనే కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ ఒక విషయం చెప్పారు, మీరు కూడా ఆమెను వేధించారనే విషయం చెప్పారు. నిజంగానే ఆ అమ్మాయికి జానీ మాస్టర్కి పరిచయం ఉందా? చాలా ఇంటర్వ్యూలు ఆమె చెప్తున్నారు, Jani Master ద్వారానే నాకు ఇన్ని ఆఫర్స్ వచ్చాయని కూడా ఆమె కూడా మీడియాకు చాలాసార్లు చెప్పారు. అసలు ఆమె వ్యవహారంలో మీకు తెలిసిన నిజాలేంటి?
ఆ అమ్మాయి మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేసేది. ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మకి ఒకటే అల్టిమేట్ గోల్ ఏంటంటే నేను టాప్ పొజిషన్లో ఉండాలి. ఎక్కడో అంటే ఢీ షోలో ఒక స్టేజ్ మీద చేసుకునే అమ్మాయికి మాస్టర్ గారు పిలిచి నువ్వు రామ్మా, నీకు వర్క్ ఉంది, నీ దగ్గర టాలెంట్ ఉంది, నువ్వు రా నా దగ్గర వర్క్ చేస్తే చేయని అడిగినందుకు, అంటే మన మంచి చేస్తే మన మెడకే చుట్టుకుంటుంది అంటారు కదా. సో ఢీ షోస్లో చేసుకునే అమ్మాయిని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇవ్వడంతో, అంటే స్టేజ్ షోస్ చేసుకుంటుంది కదా. ఇప్పుడు ఏంటంటే ఇది ఇండస్ట్రీ, స్టేజ్ షో వేరు, ఇండస్ట్రీ వేరు. ఇదేంటంటే హీరోకి దగ్గరగా ఉండి పనిచేయాలి. అంటే ఇప్పుడు రామ్ చరణ్ సార్ కానివ్వండి, ధనుష్ సార్ కానివ్వండి, అల్లు అర్జున్ ఎవరైనా కానివ్వండి, అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి డైరెక్ట్ హీరోతో వర్క్ చేసే ఛాన్స్ వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? Jani Master త్రూ వచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏంటంటే ఆ స్టేజ్ షోస్లో నుంచి డైరెక్ట్ ఒక హీరో ముందు ఆ అమ్మాయి నిలబడేటప్పటికి ఆ అమ్మాయికి అరే ఆ లైఫ్, ఈ లగ్జరియస్ లైఫ్ నాకు కావాలి, అరే ఎట్లయినా వీళ్ళ టార్గెట్ ఏంటి, అల్టిమేట్ టాప్ హీరోయిన్ వెళ్ళాలి, లేదా ఆ అమ్మాయి ఒక పెద్ద కొరియోగ్రాఫర్ అవ్వాలి, ఇది వాళ్ళ ఎయిమ్. దాంతో ఎవరో ఒకరు సర్కిల్ కావాలి కదా. ఇప్పుడు మాస్టరే పిలిచి ఆఫర్ ఇచ్చారు, రా నేను వర్క్ ఇస్తాను నీకు అని చెప్పి, దొరికింది. ఇప్పుడు దీన్ని ఎలా మిస్ చేసుకోకూడదు, దీన్ని ఎలా పట్టుకోవాలి అని చెప్పి స్టార్టింగ్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. అంటే ఇప్పుడు మనకి ఒకరిని చూస్తే మనకి అర్థమైపోతుంది వీళ్ళ ఏంటి, వీళ్ళ మైండ్ సెట్ ఏంటి అని ఒక క్లారిటీ వస్తుంది. స్టార్టింగ్ నుంచి వీళ్ళు పని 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 అంటే మీరు ఆ అమ్మాయి ఎలా లిటరల్గా మన దగ్గరకు వచ్చిందంటే, వచ్చిన తర్వాత ఒక 1-2 ఇయర్స్ అయిపోయింది. తర్వాత ఆ అమ్మాయి దగ్గర నుంచి ఇంట్లో ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం, మా అమ్మ నన్ను వాళ్ళ దగ్గర వెళ్ళమంటుంది, వీళ్ళ దగ్గర వెళ్ళమంటుంది, చిన్న చిన్న బట్టలు వేసుకోమంటుంది, నేను ఏం చేయాలి మాస్టర్? మీరు నమ్మరండి, ఈవెన్ మాస్టర్ రిహార్సల్ ఏదైతే రిహార్సల్ జరుగుతుందో అక్కడ అసిస్టెంట్స్ బట్టలు చిన్న బట్టలు వేసుకుంటే కూడా ఫస్ట్ మంచి బట్టలు వేసుకోండి అంటారు. అంటే అంత రెస్పెక్ట్ ఇస్తారనమాట లేడీస్కి.
ఎవరైనా ఇప్పుడు బాంబే నుంచి వస్తారు, ఇప్పుడు ఈ అమ్మాయి యూపీ నుంచి వచ్చింది. ఈ అమ్మాయికి ఏంటంటే పాష్గా ఉండాలి, చిన్న చిన్న బట్టలు వేసుకోవాలి, ఇలా ఉంటుంది ఈ అమ్మాయి మైండ్ సెట్ అంతా. మీరు కావాలంటే రిహార్సల్ వీడియోస్ కూడా చూడొచ్చు, కొంచెం పొట్టు పొట్టు వేసుకుంటుంది. వేసుకున్నప్పుడు మాస్టర్ చాలాసార్లు నువ్వు ఇలా వేసుకోవద్దు, మంచి బట్టలు వేసుకో, రిహార్సల్ వచ్చినప్పుడు కొంచెం డిగ్నిటీగా డీసెంట్గా రా అని చెప్పి మాస్టర్ చాలాసార్లు చెప్పారు. అలా సరే ఇంకా ఇప్పుడు మంచి బట్టలు వేసుకోకపోతే మాస్టర్ తిడతారేమో, నేను మంచిగా వేసుకోవాలి అని చెప్పి డ్రెస్సెస్ మంచిగా వేసుకుని వచ్చేది. దీనికి కూడా వాళ్ళ మమ్మీ ఏంటి, నువ్వెందుకు ఇలా వేసుకుంటున్నావు, మనం ఇండస్ట్రీలో ఎదగాలంటే చిన్న చిన్న బట్టలు వేసుకోవాలి కదా, నువ్వెందుకు ఫుల్గా కవర్ చేసుకుని వెళ్తున్నావు అని చెప్పి ఇలా టార్చర్ చేసేది మా మమ్మీ నన్ను. నువ్వెందుకు ఆఫ్ స్క్రీన్లో ఉంటున్నావు, నువ్వు ఆన్ స్క్రీన్లో ఉండాలి కదా, నువ్వు రా బయటికి రా అని చెప్పి ఆ అమ్మాయిని టార్చర్ చేస్తుంది. ఈవెన్ ఎప్పుడైనా తను బయట ఎవరితోనా ఫోన్ మాట్లాడినా వాళ్ళ మమ్మీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, ఎందుకు అలా చేసావు, ఎందుకు ఇలా చేసావు, ప్రతిదీ నాకు చెప్పే చేయాలి నువ్వు అని చెప్పి నన్ను మెంటల్ టార్చర్ చేస్తుంది మాస్టర్. నేను ఏం చేయాలి మాస్టర్, నాకు ఇంట్లో చాలా టార్చర్ అయిపోయింది, నన్ను ఇలా అందరి దగ్గరికి వెళ్ళమంటుంది, నన్ను వాళ్ళతో లిటరల్గా నువ్వు వాడితో ఉంటేనే నీకు ఆఫర్స్ వస్తాయని చెప్పి చెప్తున్నానంటే అప్పుడు మాస్టర్ ఏమన్నారు, అలా కాదమ్మా, ఇలా అమ్మ కదా అలా ఎలా చెప్తుంది అంటే, లేదు మాస్టర్ మీకు ఆ అమ్మాయిలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే అని చిన్న దానికి కూడా ఏడుస్తుంది. ఎట్లా అంటే ఇంకా ఆ అమ్మాయిని చూసి కరిగిపోతారు, ఓ ఈ అమ్మాయి నిజమేమో, అది అబద్ధమైన ఈ అమ్మాయి నిజమేమో అని అన్నట్టుగా నమ్మేస్తారు.
కానీ ఒక అమ్మాయి బాంబే షోకి వెళ్ళినప్పుడు తనను రేప్ చేశాడు, తన పైన బలాత్కారం చేశాడు, దాంతోపాటుగా ఈ తను మత మార్పిడికి ప్రయత్నించారన్నది ఒక 2 మేజర్ ఎలిగేషన్ చేశారు. పోలీసులు కూడా పోక్సో యాక్ట్, ఆమె మైనర్ ఉన్నప్పుడే ఆమె పైన రేప్ జరిగిందని పోక్సో యాక్ట్ కూడా పెట్టారు. ఈ బాంబే ఎపిసోడ్లో ఏం జరిగింది? యాజ్ అ వైఫ్గా మీకు ఏం తెలుసు బాంబే ఎపిసోడ్లో?
అంటే ఇప్పుడు 16 అప్పుడు జరిగింది, మైనర్ అప్పుడు జరిగింది, ఏంటి ప్రూఫ్స్ ఏంటి? దానికి ముందే నువ్వు చాలా షోస్ చేసావు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదని ఏంటి గ్యారంటీ? చూసారా ఎవరైనా జానీ మాస్టర్తో ఉందని చూసారా? నీకు తెలియక అడుగుతాను, మైనర్గా ఉన్నప్పుడే రేప్ జరిగింది అని అంటున్నారు కదా. ఆ అమ్మాయి దానికి ముందు డీ షోస్ చాలా చేసింది, పార్ట్నర్స్తో చాలా మందితో చేసింది, వాళ్ళతో ఎఫైర్ లేదని ఏంటి గ్యారంటీ? ఆ అమ్మాయికి చాలా ఎఫైర్స్ ఉన్నాయి, ఈవెన్ కొరియోగ్రాఫర్స్తోనే చాలా మందితో ఉన్నాయి. వాళ్ళ మిస్సెస్ కూడా ఎవరు వేరే వాళ్ళ మిస్సెస్లు కూడా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఆ అమ్మాయికి. అడగండి మీరు ఆ అమ్మాయిని అసలు ఇంతవరకు ఆ అమ్మాయి కంప్లైంట్ అసలు బయటికి వచ్చిందా? అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడిందా? ఏమంటే విక్టిమ్ కదా మాట్లాడదు కదా అని నాకు అన్యాయం జరిగింది అన్నప్పుడు నువ్వు పోయి కంప్లైంట్ ఇచ్చిందానివి ఎందుకు బయటికి రావు?
తన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్తుంది, ఆధారాలు ఉన్నాయి, వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, పెళ్లి
చూపించమనండి, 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 రమ్మనండి, బయటికి రమ్మనండి. ఎక్కడో నువ్వు వచ్చి ఒక లెటర్ ఇచ్చేసి నన్ను ఇదా ఇలా చేసేస్తున్నారని అంటే ఏంటి అర్థం? 16 ఏళ్ళప్పుడు జరిగిందని అన్నారు, ఏంటి సాక్ష్యం ఏంటి?
మీకు ఎప్పుడు తెలిసింది ఈ అమ్మాయి జానీ మాస్టర్ని టార్గెట్ చేసిన విషయం వైఫ్గా?
నాకు వచ్చిన ఒక 2 years తర్వాత తన బిహేవియర్లో ఏంటంటే మాస్టర్కి దగ్గరగా ఉండాలనుకోవడం, మాస్టర్కి ఏదైనా ఫుడ్ వస్తే ఆ అమ్మాయి కూడా నాకు ఇదే ఫుడ్ కావాలని చెప్పడం, మాస్టర్కి ఏదన్నా ఒక హోటల్, పెద్ద హోటల్ ఇస్తే నాకు కూడా ఇక్కడే కావాలి అని డిమాండ్ చేయడం. తర్వాత వెహికల్, అసిస్టెంట్స్కి సపరేట్ వెహికల్ పెడతారు, మాస్టర్స్కి నాకు సపరేట్ వెహికల్ కావాలి అనడం, ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని తను కోరుకుంటుంది. నేను డాన్సర్స్ని కూడా అడిగా, ఎందుకు ఈ అమ్మాయి ఇలా బిహేవ్ చేస్తుంది అని అంటే, లేదు వదినా ఆ మాస్టర్ నార్మల్గానే బిహేవ్ చేస్తున్నారు, ఈ అమ్మాయే చనువు ఎక్కువ తీసుకుంటుంది, ఎక్కువ మీద మీద పడుతుంది, నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్నట్టు క్రియేట్ చేస్తుంది. ఈవెన్ మీరు చూడండి అమ్మాయి ఇంటర్వ్యూస్లో కొన్నిట్లో ఉంది, నిజంగా సెక్షువల్ హెరాస్మెంట్ జరిగింది అని అంటే, నిజంగా అంటే నాకు జానీ మాస్టర్ దగ్గర వర్క్ చేయడం అదృష్టం అని అంత స్మైలీ ఫేస్తో చెప్తారా? అక్కడ ఆ అమ్మాయి ఎక్కడ కూడా ఇబ్బంది పడుతున్నట్టు లేదు, ఎక్కడ కూడా తను హెసిటేట్ చేసి భయపడుతున్నట్టు, ఇప్పుడు నేను ఇలా చెప్పకపోతే ఏమవుతుందో ఏమో అనే ఫీలింగ్ ఎక్కడ లేదు. మీరు కావాలంటే ఆ అమ్మాయి ఇంటర్వ్యూలో చూసుకోండి, యూట్యూబ్లో ఉంటాయి కదా. ఆ అమ్మాయి నాకు ఇలాంటి మాస్టర్ దగ్గర చేయడం చాలా అదృష్టం అని చెప్పి చెప్తుంది. సో నీకు సెక్షువల్ హెరాస్మెంట్ జరుగుతుంది టిల్ మైనర్ నుంచి అని అన్నప్పుడు నువ్వు ఎంత హ్యాపీగా నేను ఈయన దగ్గర వర్క్ చేయడం నాకు అదృష్టం అని చెప్తావు?
భయపెట్టారు, ఇండస్ట్రీలో ఛాన్స్ రాకుండా చేద్దాం అనుకున్నారు. కొరియోగ్రాఫర్ సొసైటీలో ఆమెకు మెంబర్షిప్ రావాలంటే ఈయనతో క్లోజ్గానే ఉంటే అవుతుందన్న ఒక అభిప్రాయాన్ని ఆమె పోలీసులకు చెప్పినట్టుగా తెలుస్తుంది.
ఆ అమ్మాయికి ఆల్రెడీ లాస్ట్ ఇయరే బాంబేలో కార్డు, మాస్టర్ కార్డు వచ్చేసింది. అది ఇప్పించింది జానీ మాస్టరే. ఆ అమ్మాయి నేను కొరియోగ్రాఫర్ అవ్వాలి అని అన్నప్పుడు ఆ అమ్మాయికి హైదరాబాద్లో ఈయన ప్రెసిడెంట్ కాదప్పుడు, తన ఫుల్ఫిల్ పేమెంట్ చేయలేదు తను. సో ఈ అమ్మాయి ఫుల్ పేమెంట్ కట్టలేదు, ఈ అమ్మాయి పేమెంట్ కడితే కానీ మేము హైదరాబాద్లో కార్డు ఇవ్వము అని చెప్పారు. అప్పుడు ఏమైంది, ఈ అమ్మాయి ఏంటి నా దగ్గర డబ్బులు లేవు అనగానే మాస్టర్ హైదరాబాద్లో కార్డు ఇవ్వకపోతే బాంబేలో ఇప్పించింది జానీ మాస్టరే. బాంబేలో కార్డు ఇప్పించి ఆ అమ్మాయికి తన మూవీలోనే కొరియోగ్రాఫర్గా ఛాన్స్ ఇచ్చారు. రన్నర్ మూవీలో ఒక కొరియోగ్రఫీ కూడా చేసింది, జానీ మాస్టర్కి కొరియోగ్రఫీ చేసింది. ఇప్పుడు టాలెంట్ తొక్కాలి, ఆ అమ్మాయిని పైకి రాకూడదు అన్నప్పుడు ఎందుకు కొరియోగ్రఫీ చేసి సాంగ్ ఎందుకు ఇస్తారు? ఈవెన్ శర్వానంద్ సార్ది కూడా సాంగ్ లండన్లో చేసి వచ్చింది, ఈవెన్ దాని అమ్మాయిదే చేశారు. ఎందుకు అక్కడ జానీ మాస్టర్ చేసుకోలేదు? యాక్చువల్గా జానీ మాస్టర్కి వచ్చింది ఆ సాంగ్, ఈ అమ్మాయికి ఎందుకు ఇచ్చారు సాంగ్? అంటే నా దగ్గర వెళ్ళిన కొరియోగ్రాఫర్స్ ఎవరైనా బాగుండాలి అనని మాస్టర్కి డేట్స్ లేనప్పుడైనా ఏమైనా చిన్న చిన్న మూవీలు ఏమైనా వచ్చినా వాళ్ళ కింద అసిస్టెంట్స్కి ఇచ్చేస్తారు, మీరు చేసుకోండి అనని. యానీ మాస్టర్ jani master దగ్గర వర్క్ చేశారు, శిరీష్ మాస్టర్, మోయిన్ మాస్టర్, ఇంకా అనిత అనే అమ్మాయి, ఇంకా అనూష, బెంగళూరులో దర్శని అనే అమ్మాయి ఉంది. బాంబే డాన్సర్స్ చాలామంది మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు. ఎవరైతే కొరియోగ్రాఫర్గా వెళ్ళిపోయారో వాళ్ళందరూ ఎవరు జానీ మాస్టర్ దగ్గర ఎప్పుడు ఏ అలిగేషన్ చేయలేదు.
2 years back మీ నోటీస్కి వచ్చినప్పుడు మీరు జానీ మాస్టర్ని అడిగారా లేకపోతే ఈ అమ్మాయిని అడిగారా? అసలు ఏంటి మీ ఇద్దరి మధ్యకు సంబంధించి? ఎందుకంటే వివాదం 3 years నుంచి నడుస్తుంది, 3 years నుంచి ఇది ట్రావెల్ అవుతుంది కదా. ఈ 3 years అప్పుడే మీరు ఎందుకు దీన్ని ఒక ఫుల్ స్టాప్ పడేదాకా తీసుకురాలేదు?
నేను అదే అండి చెప్తున్నా, నేను ఆ అమ్మాయిని అడిగా, ఏంటి నువ్వు సంథింగ్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు ఏంటని ఒకసారి ఇంటికి పిలిచి అడిగా. నీకు నువ్వెందుకు మాస్టర్ని ఏదో అంటే ట్రాప్ చేయడానికి ట్రై చేస్తున్నావు, నీకేంటి ఒక నీ గోల్ రీచ్ అవ్వడం కోసం, అంటే ఫ్యామిలీస్ ఉన్నాయి ఇక్కడ, వైఫ్ పిల్లలు ఉన్నారు, సో పిల్లల గురించి అయినా ఆలోచించి నువ్వు ఇలా చేయకూడదు, ఇది తప్పు, ఈ ఏజ్లో నువ్వు అట్రాక్ట్ అయి ఉంటావు మేబీ ఆ లగ్జరియస్ లైఫ్కి, కానీ నువ్వు అట్రాక్ట్ అయి ఉండొచ్చు మేబీ, నువ్వేంటి చెప్పు, నేను నీకు ఒక గైడ్ చేస్తాను నీకు అని నేను కూర్చోబెట్టి అడిగా.
ఆ అమ్మాయి నేను డౌట్ వచ్చి ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని అన్నా, ఇవ్వలేదు, లాగేసుకుంది వెనక్కి. నువ్వు ఏం తప్పు చేయకపోతే నువ్వు ఎందుకు ఫోన్ లాగేసుకుంటున్నావు? ఇప్పుడు నా మీద ఏదైనా డౌట్ వస్తే నేను ఇస్తా, ఫోన్ ఇస్తాను, చూసుకోండి ఏముందని చూపిస్తాను. నేను అడిగితే అమ్మాయి చూపియకుండా అమ్మాయి అవుట్. నేను చెప్పాను, నువ్వు ఇలాగా మాస్టర్తో డబల్ గేమ్ ఆడావంటే నువ్వు మాస్టర్ దగ్గర పని చేయలేవు, నువ్వు నీ ఏజ్ చిన్న ఏజ్, అంటే నీకు ఇంకా అంత ఏమంటారు మీ మమ్మీ ప్రెజర్ వల్ల నువ్వు యాక్చువల్గా ఇండస్ట్రీకి వచ్చావు, నీకు డాన్స్ అంటే ఇష్టం. ఇంకొకటి అండి, వాళ్ళు యూపీ నుంచి వచ్చేసారు, వాళ్ళకి ఇక్కడ వాళ్ళ ఫాదర్ లేరు, ఓన్లీ ఇద్దరు వాళ్ళ లేడీసే. వాళ్ళ అమ్మ ఏం చెప్తే ఈ అమ్మాయి అది చేస్తుంది, ఈ అమ్మాయి ఏం చేస్తానంటే వాళ్ళ అమ్మ, అంటే వీళ్ళిద్దరు లేడీస్ ఎలా అంటే నిజంగా లేడీస్ అనే దానికి కలంకం. నేను అంటే ఒక ఆడదానిగా నేను చెప్తున్నాను కదా, ఈరోజు ఏ మహిళా సంఘాలు వీళ్ళందరూ ఎవరెవరో మాట్లాడుతున్నారు, ఈ సంధ్యక్క వీళ్ళ ఎవరెవరో మాట్లాడుతున్నారు. నాకు నిజంగా ఎలా అంటే అరే ఏం తెలుసుకోకుండా ఒక సైడ్ విన్నారు అంటే ఇంకొక సైడ్ వినరా?
మీరు జానీ మాస్టర్ అడగలేదా, ఏంది ఇంత ఇన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి, ఈ అమ్మాయి ఇట్లా బిహేవ్ చేస్తుంది? జానీ మాస్టర్ ఏం చెప్పాడు?
చెప్తున్నారుగా, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టార్చర్ పెడుతుందా అంటుంది. వాళ్ళ మమ్మీ డాడీ నువ్వు పని చేయడానికి వెళ్ళావు, నువ్వు వర్క్ చేయాల్సిందే, నువ్వు చిన్న చిన్న బట్టలు వేసుకోవాల్సిందే, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే, నువ్వు వీళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే అని ఆ అమ్మాయి మన దగ్గరికి వచ్చినా మనం హెల్ప్ చేయడం తప్ప అంటున్నారు. నేను తప్పని ఎలా చెప్తాను చెప్పండి? ఆయన అలాగా చాలామందికి వర్క్ ఇచ్చారు. ఇప్పటికీ చెప్తున్నా, అంటే చాలామందికి మీరు జెన్యూన్గా అడగండి, మాస్టర్ ఎంతమందికి సహాయం చేస్తుంటారు అంటే ఆయన ఉన్నంతలో ఒక అసిస్టెంట్ కొరియోగ్రాఫర్కి హెల్పే చేశారు తప్ప ఎప్పుడు కూడా వాళ్ళని యూస్ చేసుకోలేదు. ప్రతి ఒక్క సాంగ్లో చెప్తారు నా అసిస్టెంట్స్కి thank you, thank you, thank you అని.
మీ పైన వస్తున్న అతిపెద్ద రెండవ ఎలిగేషన్, jani master మత మార్పిడికి ప్రయత్నించారు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నించారు, మీరు సుమలత అనే అమ్మాయిగా ఆయనకు పరిచయం అయ్యారు, ఆయేషాగా మారారు. అసలు ఆ మత మార్పిడి వ్యవహారంలో మీరు కూడా మత మార్పిడికి చేసుకోవాలని చెప్పి ఆమె పైన ప్రెజర్ చేశారని ఆమె ఇచ్చిన కంప్లైంట్లో ఉంది. ఈ దీనికి సమాధానం ఏం చెప్తారు?
అండి అంత తప్పు, అంత ఫాల్స్. ఇప్పుడు నా పేరు సుమలత, నేను వచ్చాను, నేను నార్మల్గానే ఉన్నాను కదా, నేనేం బుర్కా వేసుకోలేదు, నా పేరు సుమలత. నన్ను మా అత్త వాళ్ళ ఇంట్లో నన్ను ఆయిషా అని పిలుస్తారు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో నన్ను సుమలత అని పిలుస్తారు. ఇప్పుడు అనుష్క మేడం ఉన్నారు, హీరోయిన్ అనుష్క గారు ఉన్నారు. ఆమె ఫస్ట్ పేరు ఏదో వేరే నేమ్ ఉంది, నాగార్జున గారు నీకు అనుష్క అయితే బాగుంటుంది అని చెప్పాడు. అంటే అప్పుడు మార్చేసుకుందా, క్యాస్ట్ మార్చేసుకుందా? చాలామంది అలాగా నేమ్స్ మార్చుకున్న వాళ్ళు ఉన్నారు కదా. సో అంటే ఇక్కడ ఇంకోటి లవ్ జిహాద్ అని చెప్పి నిన్న ఎవరెవరో మాట్లాడారు లేడీస్, వాళ్ళకి దండం పెట్టాలి నిజంగా. అంటే లవ్ జిహాద్ అని ఒక మనిషి ఇలా ఇలా చేస్తారు అని మీరు ఫిక్స్ అయిపోతారా? అంటే చంపేస్తారా మనిషిని, ఇంకా బతకనివ్వరా? నేను ఇప్పటికీ నా పేరు సుమలత, నన్ను అందరూ సుమలత అనే పిలుస్తారు, మా యూనియన్ డాన్సర్స్ అందరూ నన్ను సుమలత అనే పిలుస్తారు. నేను అంత లవ్ జిహాద్ చేసే మనిషి అయితే నేను ఇప్పటికీ నా కాస్ట్ మార్చుకోవాలి, నా పేరు మార్చుకోవాలి, నా ఉండే విధానం మార్చుకోవాలి. నేను అసలు ఇంకా ఏమి పూజలు చేయకూడదు, నేనేం చేయకూడదు, నేను అలా ఏం లేదే. నేను ఈవెన్ స్టిల్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళు పూజలు చేసిన భోజనాలు నేను భోజనాలు తింటాను. తర్వాత మేము నెల్లూరులో ఏట్ల పండగ అని ఒకటి జరుగుతుంది, లాస్ట్ ఇయర్ మీరు చూసుకోండి, మీరు తీస్తే వస్తుంది, నేను మీకు కావాలంటే వీడియోస్ పంపిస్తా. బతుకమ్మ మాస్టర్ గారు తల మీద పెట్టుకొని వెళ్ళారు లాస్ట్ ఇయర్ ఏట్ల పండగకి. మరి లవ్ జిహాద్ అన్నప్పుడు మరి చేయకూడదుగా.
అదే అండి, ఒక సైడ్ మనం చూసి ఎప్పుడు డెసిషన్స్ తీసుకోవద్దు. మాస్టర్ అలాంటి క్యారెక్టర్ కాదు. ప్రతి ఒక్క రిలీజియన్ని రెస్పెక్ట్ చేస్తారు. ఆయన ఇండియా కోసం ప్రాణాలు ఇస్తారు. లవ్ జిహాద్ అనేది ఎక్కడ లేదు. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఆయన ముస్లిం కదా, ఇంకా వీళ్ళకి వేరే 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 మచ్చేయడానికి ఏం ఉండదు. ఇప్పుడు ఒక అమ్మాయిని తీసుకొని వచ్చారు. ఇంకొకటి చెప్తున్నానండి, ఇది ఎలా వెళ్ళినా పర్లేదు. ఈరోజు ఆ అమ్మాయి ఒక ప్రొటెక్షన్ కోసం వాళ్ళ అమ్మ దగ్గర నుంచి నన్ను మా అమ్మ ఇలా టార్చర్ చేస్తుంది, నాకు మీ దగ్గర కావాలి అని ఒక హై లైఫ్ ఏదైతే ఎంజాయ్ చేయడానికి వచ్చిందో ఆ అమ్మాయికి మా దగ్గరకు వచ్చింది, మేము ప్రొటెక్ట్ చేసాం. ఇప్పుడు ఆ అమ్మాయికి ఒక ఇండివిజువల్ లైఫ్ వచ్చింది. ఆ అమ్మాయిని పంపించేసాం మేము ఆల్రెడీ. మా దగ్గర ఉన్నాయి, వేరే దగ్గర వర్క్ చేసి నేనే చాలాసార్లు ఆ అమ్మాయి గైడ్ చేశాను. నువ్వెందుకు హ్యాపీగా ఇంకా వర్క్ చేసుకో, నువ్వు ఇంకా టాలెంట్ ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా వెళ్ళి చేసుకో, వేరే దగ్గర బతుకు, ఎందుకు ఇలాగా ఒక దగ్గర స్ట్రైక్ అయిపోతావు, ఏం అవసరం నీకు, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు జానీ మాస్టర్ వెనకలు పడుతున్నావు అని నేను చాలాసార్లు అడిగాను. ఆ అమ్మాయికి వేరే దగ్గర ఆఫర్లు ఏం లేవండి. ఇన్ని 5 సంవత్సరాలు సరే అంత టాలెంటెడ్ ఉంటే ఈ 5 yearsలో అమ్మాయి వేరే వాళ్ళ దగ్గర ఎందుకు చేయలేదు? మాస్టరే హెరాస్ చేస్తున్నారు, మాస్టరే అది చేస్తున్నారు అని అన్నప్పుడు అంత సంతోషంగా నువ్వు ఎందుకు వీడియోలకి వెళ్ళావు? ప్రతి ఒక్క బర్త్డే పార్టీకి వచ్చింది, నువ్వు అంతా హెరాస్ చేస్తున్నావు. ఎవరు అలా రారండి ముందుకి. హెరాస్ చేస్తున్నారు అని అంటే ఎలా అయిపోతారు తెలుసా, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
రీజన్ ఏమనుకుంటున్నారు? సరే మీరు చెప్తున్నారు 3 years నుంచి ఇష్యూ మీకు తెలుసు, ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ మీరు అమ్మాయిని వార్న్ చేసుకుంటూ వచ్చారు, అయినా కూడా అమ్మాయి మీ దగ్గర ఎదుగుదల కోసం వచ్చింది అనుకోండి. ఎందుకు జానీ మాస్టర్ని ఈ అమ్మాయి ద్వారానే చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఆ అమ్మాయికి అవకాశాలు రావట్లేదండి, అవకాశాలు రావట్లా. జానీ మాస్టర్ ఉన్న రోజులు అవకాశాలు వచ్చాయి. ఎందుకంటే jani master అసిస్టెంట్ తన దగ్గర పని చేస్తుంది. jani master దగ్గర సాంగ్స్ వచ్చినవి మాత్రమే ఆ అమ్మాయి చేసింది. ఆ అమ్మాయి ఇండివిజువల్గా ఇప్పటివరకు ఒక్క సాంగ్ కూడా చేయలేదు.
ఎప్పటి నుంచి ఆపేశారు మీరు ఆమెను జానీ మాస్టర్ దగ్గర?
మేము మా దగ్గర నుంచి వెళ్ళిపోయి 1 year అయిపోయింది. 1 year అయిపోయింది. 1 year నుంచి ఆ అమ్మాయి వర్క్ చేసుకుంటుంది. ఏది చిన్న చిన్న మూవీస్ ఏవో చేసుకుంది. పుష్ప 2లో కూడా ప్రేమ్ రక్షిత్ మాస్టర్ దగ్గర ఆ అమ్మాయి చేరింది, చేసుకుంటుంది సాంగ్ బాగానే ఉందిగా, ఇంకేంటి ప్రాబ్లం? ఇప్పుడు ఎందుకు వచ్చింది మళ్ళీ?
ఎందుకు వచ్చింది మీరు చెప్పండి. Jani master
అదే మాకు అర్థం కావట్లా. ఇప్పుడు పుష్ప 2లో సాంగ్ చేస్తుంది. ఇంకోటి మాస్టర్ కార్డ్స్ గురించి మీరు అడిగారు కదా, ఇక్కడ హైదరాబాద్లో TFTDDA union ఉంది. ఇప్పుడు ఏ ఏ అసోసియేషన్కైనా ఒక రూల్, కొన్ని రూల్స్ ఉంటాయి. ఇప్పుడు మీ దాంట్లో కూడా కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. మీరు రూల్స్ బ్రేక్ చేస్తే మీరు యాక్షన్ తీసుకోకుండా ఉంటారా?
అంటే ఆ అమ్మాయికి మీరు ఇప్పి అంటే ఇతను జానీ మాస్టర్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రాలేదు, ఆ అమ్మాయికి ఇక్కడ ఇవ్వలేదు, ఇక్కడ కార్డు ఇవ్వనీయలేదు ఆయన.
మాస్టర్ ఇప్పించారు, ఇక్కడ వేరే వాళ్ళు ఇవ్వలేదు, వేరే వాళ్ళు అమ్మాయికి కార్డు ఇవ్వలా. ఇక్కడ ఇవ్వకపోతే మీరేంట్రా నేను ఇప్పిస్తా అని చెప్పి జానీ మాస్టర్ బాంబేలో కార్డు ఇప్పించారు అమ్మాయికి. మరి అమ్మాయి కెరియర్ తొక్కాలని అంటే బాంబేలో కార్డు ఎందుకు ఇప్పిస్తారు? అది కూడా బాంబేలో. తను అక్కడ కూడా సాంగ్స్ చేసుకోవచ్చు, ఎక్కడున్నా సాంగ్స్ చేసుకోవచ్చు. తను ఎందుకు బాంబేలో ఇప్పిస్తారు? ఇప్పించారు, సాంగ్స్ చేసుకుంది, తన మూవీలోనే తనకి ఛాన్స్ ఇచ్చారు, సాంగ్ చేసుకుంది, అయిపోయింది.
తర్వాత ఇండివిజువల్ లైఫ్స్ అనేవి స్టార్ట్ అయిన తర్వాత ఈ అమ్మాయికి బాంబేలో కార్డు తీసేశారు. అది ఎందుకు తీశారో తెలియదు.
jani master వల్లనే వెళ్ళిపోయింది అనేది అలిగేషన్.
అదే అంటున్నారు, ప్రూవ్ it, prove మాస్టరే కార్డు ఇప్పించినప్పుడు మాస్టరే ఎందుకు తీస్తారు? అది కూడా వస్తుందిగా బయటికి, ఇప్పిస్తారని నేను చెప్తున్నా. ఆ అమ్మాయి డబ్బులు కట్టలేదని మేబీ ఏదో ఉంది, అంటే డబ్బులు కట్టలేదు అందుకే కార్డు తీసేశారు అని అన్నారు. కార్డు తీసేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏంటి, నేను హైదరాబాద్లో కార్డు తీసుకుంటాను అని హైదరాబాద్ కార్డు తీసుకుంది. తీసుకోవడానికి వచ్చేటప్పుడు యూనియన్ కంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారమే ఇస్తారు కార్డు. నువ్వు ఇష్టం వచ్చినట్టు బాంబేకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మళ్ళీ నాకు దగ్గరకు వచ్చి కార్డు కావాలి అని అంటే అసోసియేషన్ కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారం నువ్వు ఫాలో అవ్వు అని చెప్పి. ఇక్కడ మెయిన్ థింగ్ నేను ఒకటి చెప్తున్నా అండి, ఈ అమ్మాయికి ఏదైతే మాస్టర్ కార్డు రాకుండా ఉండడానికి కారణమో టీఎఫ్టీడీడీఎస్ సెక్రటరీ అండ్ కొంతమంది మాస్టర్స్,
ఎవరండి సెక్రటరీ?
దేవర శ్రీను. ఏంటంటే ప్రెసిడెంట్ గారు ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చినా ఆ అమ్మాయికి మీరు కార్డు ఆపకండి, ఈయన ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆ అమ్మాయికి మీరు కార్డు ఆపకండి, ఆ అమ్మాయికి కార్డు ఇవ్వండి, ఆ అమ్మాయికి కార్డు ఇవ్వండి, ఆ అమ్మాయికి కార్డు ఇవ్వండి. ఎన్నిసార్లు చెప్పినా దేవర శ్రీను నేను ఇవ్వను, నేను ఇవ్వను.
ఎందుకు
ఎందుకో ఏమో తెలీదు, ఆ అమ్మాయి ఎవరితో ఏం శత్రుత్వం పెట్టుకుందో ఏమో, నేను ఇవ్వను మాస్టర్, నేను ఇవ్వను, మన యూనియన్ రూల్స్ ఒప్పుకోవు, కొంతమంది మాస్టర్స్ ఇవ్వద్దు అంటున్నారు, నాకు మాస్టర్స్ సైడ్ నుంచి ప్రెజర్ ఉంది, నేను ఇవ్వను. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, నేను కూడా ఆ యూనియన్ మెంబరే, కానీ అక్కడ ఏం జరుగుతుందో నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇవ్వద్దు అన్నారు, నేను ఇవ్వను అని. ఎందుకు ఇవ్వరు మీరు అని గొడవ కూడా జరిగేది యూనియన్లో. మీరు ఎందుకు ఆ అమ్మాయి కార్డు ఇవ్వరు అని అడిగితే, యాజ్ ఏ ఉమెన్గా నాకు ఆ అమ్మాయి ఇంత టార్చర్ చేస్తున్నా కూడా టాలెంట్ తొక్కకూడదు, టాలెంట్ బాగుండాలి, ఎవరైతే మంచి కొరియోగ్రాఫర్స్ వాళ్ళు బయటికి రావాలి అని చెప్పి నేను ఆ అమ్మాయి గురించి యూనియన్లో ఫైట్ చేసింది నేనే. నేను జానీ మాస్టరే ఆ అమ్మాయికి యూనియన్లో కార్డు ఇవ్వండి అని చెప్పి బల్ల గుద్ది ఆ అమ్మాయి కార్డు వచ్చేలా చేసింది నేను jani master మాత్రమే. దీనికి ఎవరి సపోర్ట్ లేదు. కావాలంటే యూనియన్కి వెళ్ళి కూర్చొని మీరు యూనియన్ మెంబర్ అమ్మాయికి కార్డు ఇప్పించిన వరకు మేము వదలలేదు. ఎలా మేము కార్డు ఇవ్వకుండా ఉంటాం, మేము ఎలా తొక్కేస్తాం ఆ అమ్మాయికి? తర్వాత ఇంకొక షూటింగ్ ఏదో ఆ అమ్మాయికి కార్డు వచ్చేసింది, ఆ అమ్మాయికి వేరే మూవీలో ఆఫర్ వచ్చింది, ఆ అమ్మాయి వన్ డే షూటింగ్ చేసింది. అక్కడ నుండి ఆ అమ్మాయిని పంపించేశారంట నెక్స్ట్ డే. ఏమంటే ఆ అమ్మాయికి సరిగా కొరియోగ్రఫీ చేయట్లేదు అని.
jani master దగ్గర ఉన్నప్పుడు అంత యాక్టివ్గా అంత సూపర్గా చేసిన కొరియోగ్రాఫర్ ఎందుకు jani master దగ్గర నుంచి వెళ్ళిపోగానే ఆమెకి ఎందుకు ఆఫర్స్ రాలేదు?
ఇప్పుడు మీరున్నారండి, మీ దగ్గర వర్క్ చేసే పర్సన్ అసిస్టెంట్ కెమెరామెన్ ఎవరో ఉంటారు, వాళ్ళు కెమెరామెన్ అవ్వాలనుకున్నారు. ఇప్పుడు వాళ్ళు అవ్వాలనుకున్నప్పుడు స్టార్టింగే సక్సెస్ అయిపోతారా? తప్పులు ఉంటాయిగా. అప్పుడు ఏమంటారు, ఫిలిం తీసే డైరెక్టర్ ఏమంటారు, ఏ ఇవిడు సరిగా చేయట్లేదు అని ఫస్ట్ రిజెక్ట్ అవుతారు. ఈవెన్ jani master కూడా రిజెక్ట్ అయ్యారు స్టార్టింగ్లో. ఇది డీ షోలో అందరు చూసారుగా, మధ్యలో ఎలిమినేట్ అయ్యి వచ్చారుగా.
ఇది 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 మీరు చెప్పండి యాజ్ ఎ వైఫ్గా, ఇది కేవలం డ్యాన్స్ మాస్టర్ కార్డు వ్యవహారమా, లేకుంటే నిజంగానే jani master అమ్మాయి పైన అత్యాచారం చేశాడా? ఎందుకంటే jani master పైన ఈ ఎలిగేషన్ కాదు, 2016లో ఒక మేడ్చల్ కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, ఒక లేడీని హరాస్ చేశాడని, సతీష్ అనే వ్యక్తితో గొడవ, ఇంత కొంత పాస్ట్ బ్యాక్గ్రౌండ్ కూడా కొంత జానీ మాస్టర్కి సంబంధించి వ్యవహారం ఉంది. వైఫ్గా మీరు ఏం చెప్తారు?
నేను ఆల్రెడీ ఇది యూనియన్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను. నేను ఆల్రెడీ ఇది పాత కేసు అనేది అమ్మాయి కేసు కాదు, అది వాంటెడ్లీ తెలంగాణ డాన్సర్స్ వాంటెడ్లీ పెట్టిన కేసు. మేడ్చల్ పోలీస్ స్టేషన్లో సిఐ చేసిన పని అది. వాంటెడ్లీ అది ట్రాప్ ప్రకారం అది తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయినప్పుడు జరిగిన ఒక నాన్ మెంబర్స్తో షూటింగ్ జరుగుతుంటే అలా అంటే మెంబర్షిప్ ఉంటే వర్క్ చేస్తారా, మెంబర్షిప్ లేకపోతే వర్క్ చేస్తారా ఎవరైనా?
ఈ ఎలిగేషన్స్ ఎందుకు జానీ మాస్టర్ మీద వస్తున్నాయి?
ఎందుకంటే ప్రతి దానిలో న్యాయం కోసం పోరాడేది మాస్టరే కదా, వేరే వాళ్ళు రారు, వచ్చే వాళ్ళని ఇలా తొక్కేయాలని చూస్తారు. ఆ రోజు నాన్ మెంబర్స్తో షూటింగ్ జరుగుతుంటే జానీ మాస్టర్లీ అమ్మ ఇది జానీ వాళ్ళతో కూడా మాట్లాడలేదు, కెమెరామెన్కి చెప్పారు, సార్ ఇది నాన్ మెంబర్స్తో షూటింగ్ జరుగుతుంది, ఇది ఇల్లీగల్ సార్, మీరు షూటింగ్ చేయొద్దని చెప్పి అక్కడి నుంచి వచ్చేసారు. దీనికి తెలంగాణ డాన్సర్స్ హట్ అయిపోయి మమ్మల్ని ఆపేస్తాడా అని చెప్పి వాళ్ళకి కార్డు రాలేదని మాస్టర్ మీద అండ్ ఇంకొక 5 మెంబర్స్ మీద వీళ్ళు కేసు పెట్టారు. దానిలో A1గా jani master పెట్టారు. దానిలో jani master తప్పే లేదు, దానికి కూడా సాక్ష్యాధారాలు లేవు. అమ్మాయిని పట్టుకొని లాగాలన్నారు, అసలు ఏది ప్రూఫ్ లేదు.
ఇంత వివాదం జరుగుతుంది, సొసైటీ నుంచి 2 క్వశ్చన్స్ వస్తున్నాయి జానీ మాస్టర్కి సంబంధించి. ఈ మొత్తం ఎపిసోడ్లో ఒకటి ఇండస్ట్రీ నుంచి కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, రెండో వైపు విమర్శిస్తున్నారు. దీని వెనకాల ఒక పెద్ద కుట్ర ఉంది, దీనికోసం జానీ పోరాడాలని కూడా కొంతమంది హీరోలు కావచ్చు, మంచు మనోజ్ లాంటి వ్యక్తులు కొంతమంది ట్వీట్లు చేస్తున్నారు. ఆ కుట్ర ఏంది? వైఫ్గా మీకు తెలుసా ఆ కుట్ర? మొదటి నుంచి లాస్ట్ 2 కేసెస్లో కుట్ర ఉందని చెప్తున్నారు. ఈ యాక్చువల్గా ఈ ఎలిగేషన్ చాలా పెద్ద ఎలిగేషన్, దీంట్లో ఉన్న కుట్ర ఏంది?
దీని వెనక అయితే పెద్ద ప్లానింగ్తోనే వచ్చారండి, చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకనంటే ఇంత కష్టపడి నెల్లూరు నుండి వచ్చి పస్తులతో ఉండి ఒక కెరియర్ని బిల్డ్ చేసుకొని ఇంత సక్సెస్ అయిన ఒక ఆర్డినరీ పర్సన్, నేషనల్ అవార్డు తీసుకొని తెలుగులో ఫస్ట్ కొరియోగ్రాఫర్ తెలుగు తీసుకొని ఇప్పుడు పొలిటికల్గా బాగా యాక్టివ్గా ఉన్నారు. సో ఖచ్చితంగా ఇది పెద్ద ప్లానింగ్తోనే చేస్తున్నారు. అంటే టోటల్గా ఇతను ఇండస్ట్రీలో ఇంకా అసలు ఉండకూడదు అనే దానిలో చేస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి నేను థ్యాంక్సే చెప్తాను, ఎందుకనంటే బంతిని ఎంత కొడితే అంత పైకి వెళ్తుంది. సో దీనికి కావాల్సిన ఆ అమ్మాయి ఏదైతే పెట్టిందో, ముఖ్యంగా నాకు ఇక్కడ అన్యాయమైన విషయం ఏంటంటే సెక్షువల్ హెరాస్మెంట్ అనేది రెండు గెలుస్తాయి, నిజం న్యాయం, ఈ రెండు లేట్ అయినా గెలుస్తాయి. సో నేను ఇది రెండు ప్రూవ్ చేసి చూపిస్తాం. ఖచ్చితంగా మాస్టర్ క్లీన్ షీట్తో ఏమి మచ్చ లేకుండా, ఏమైనా ఈ ట్రోల్స్ ఇవన్నీ వేస్ట్ అండి, ఇవన్నీ మేము పెద్ద పట్టించుకోము. క్లీన్ షీట్తో మాస్టర్ బయటకు వచ్చినప్పుడు మాట్లాడతాం. ఇంకొకటి నేను చెప్పాలి, నేనంటే ఆయన దగ్గరికి అమ్మాయిలు పంపిస్తున్నానంట, మరీ దారుణం ఇది. అంటే ఫ్యామిలీని కూడా వదలరా, పిల్లలు చూస్తారు, చిన్న పిల్లలు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి? పోనీ దానికి ఏదైనా ఒక ఎవిడెన్స్ పెట్టి చూపించండి,
మీరు రెడీయా? అమ్మాయి దగ్గర jani master ఆడియోలు ఉన్నాయి, అమ్మాయి దగ్గర కొన్ని స్క్రీన్ షాట్స్ ఉన్నాయి, మెసేజెస్ ఉన్నాయి, ఇతను పెళ్లి చేసుకోవడానికి చేసిన ప్రపోజల్కి సంబంధించి కావచ్చు, మీరు అమ్మాయిని బెదిరించిన ఆడియోస్ అని చెప్తున్నారు. అవి బయటకు వస్తే ఇప్పుడు మీరు మాట్లాడిన మాట్లాడిన అబద్ధాలను తెలిపిపోతాయి. మీరు రెడీగా ఉన్నారు?
చూపించమని చెప్పండి, చూపించమనండి. ఇప్పుడు రెండు చేతులు వస్తేనే వస్తాయి, కొన్ని కొన్నిసార్లు మనం చూసింది కూడా నిజం కాదు.
మనం చూసింది కూడా ఒక్కొక్కసారి నిజం అవ్వదు. ఇది బాగా గమనించండి. మనం చూసిందల్లా నిజం కాదు. మనం ఏదైతే చూస్తామో అది నిజమని నమ్మేసి అది చాలా రాంగ్. మనం ఏదైతే చూస్తామో ఆ చూసింది కూడా ఒక్కొక్కసారి మనల్ని మనం మోసం చేసుకోవచ్చు. సో ఇంకొకటి మీరు అడిగిన దానికి సింపుల్ క్వశ్చన్. నేను 14 ఇయర్స్గా మాస్టర్తో ఇద్దరు పిల్లలతో ఉంటున్నా. 14 years of married life. ఎన్ని ఇయర్స్లో ఆయన ఎలాంటి వాడు నాకు తెలీదా? ఇంకొక ఆడదాన్ని ఇలా చేస్తున్నాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఊరుకుంటానా? యాజ్ ఏ ఉమెన్గా మొన్న కేరళలో జరిగిన ఆ ఇన్సిడెంట్కి నన్ను ఒక ఇంటర్వ్యూలో అడిగితే నేను లిటరల్గా ఏడ్చేసా. నేనే అంత వేరే అమ్మాయిలో రియాక్ట్ అయిన దాన్ని, అలాంటి అతనితో నేను 14 ఇయర్స్ నేను ఎలా ట్రావెల్ చేస్తాను చెప్పండి? వైఫ్గా మీకే క్వశ్చన్ అడుగుతున్నా, నేను ఎలా ట్రావెల్ చేస్తాను అలాంటి మనిషితో?
అంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, కానీ ఎలిగేషన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఎలిగేషన్స్ అన్నీ
వస్తాయండి, వస్తాయి. పార్టీ జనసేన పార్టీలో ఉన్నారు, ఒకరిని టార్గెట్ చేయడానికి ఒక మధ్యలో ఉన్న వాళ్ళని అందరినీ టార్గెట్ చేసుకుంటూ ఎవరైతే స్టెప్పులుగా ఉంటారు చూసారా, ఆ స్టెప్స్ని బ్రేక్ చేయాలని చూస్తారు. అర్థమైందా? మెయిన్ స్టేజ్కి వెళ్ళాలి అని అంటే ఇక ఎక్కడికి వెళ్ళిపోతాడేమో, సో ఇక్కడే ఉన్నప్పుడే తొక్కేయాలి. ఇప్పుడు మాస్టర్కి ఏంటంటే అండి, ఎప్పుడు అబద్ధాలు చెప్పడం రాదు. మెయిన్ అబద్ధాలు చెప్పినా దొరికిపోతారు మాస్టర్. ఎప్పుడున్నా జెన్యున్గానే ఉంటారు, ముక్కుసూటిగా చెప్పేస్తారు, ఇది చేయనంటే ఇది నేను చేయను అని.
మీరు వైఫ్గా చెప్పండి స్ట్రైట్గా, దీని వెనకాల పొలిటికల్ వెండెట్టా ఉందా, లేదంటే డ్యాన్స్ మాస్టర్ల పాత్ర ఉందా, లేకుంటే ఇండస్ట్రీలో కొంతమంది వ్యక్తుల పాత్ర ఉందా?
ఆల్మోస్ట్ ఎవరైతే ఇప్పుడు మాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి వాళ్ళు జెన్యున్గా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇది కేవలం మాస్టర్ గురించి క్లియర్గా తెలిసిన వాళ్ళు, మాస్టర్ మీద అభిమానంతో ఉన్న వాళ్ళు, జెన్యున్గా ఇష్టపడే వాళ్ళు మాత్రమే మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఎవరైతే ఇంకా ఇంకా ఉన్నారు కదా వాళ్ళందరూ ఏంటంటే ఆశించి ఏదో మాకు వస్తుంది, ఏదో చేస్తారు, మాకేవో ఆఫర్లు వచ్చేస్తాయి.
మీరు స్ట్రైట్ ఆన్సర్ చెప్పట్లేదు.
చెప్పండి.
పొలిటికల్ వెండెట్టా ఉందా, డ్యాన్సర్ల పాత్ర ఉందా, ఇండస్ట్రీలో కొంతమంది సినిమా వాళ్ళ పాత్ర ఉందా?
పొలిటికల్గా ఉంది, మాస్టర్స్ దగ్గర ఉంది, ఇండస్ట్రీలో ఉంది, అన్నీ ఉన్నాయి, ఒక్క దగ్గర నుంచి కాదు. లేకపోతే ఇంత ఇంత ట్రాప్ ఏంటి? ఎప్పుడో ఎప్పటి నుంచో జరుగుతున్నది ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చి కేసు పెట్టడం ఏంటండి? అసలు మీకు అక్కడ అర్థమవుతుందా? సెక్షువల్ హెరాస్మెంట్ అనేది ఏంటండి? ఎప్పుడో జరుగుతుంది, ఇప్పుడు వచ్చి పెడితే అసలు ఏంటి దాని లాజిక్ ఏంటి? నువ్వు ఇన్ని రోజులు ఏం చేస్తున్నావు మరి? ఎందుకు హ్యాపీగా ఉన్నావు మరి? నువ్వు హెరాస్మెంట్ అంటే ఏంటి? ఒకసారి కాకుండా ఒకసారైనా అవుట్ బస్ట్ అవుతారు. మరి ఎందుకు నువ్వు ఇన్ని రోజులు ఉండి 1 ఇయర్ నుంచి అవే ఉన్నావు, దూరంగా ఉన్నావు, ఇప్పుడు వచ్చి నన్ను సెక్షువల్గా హెరాస్ చేశాడు అని పెట్టడానికి రీజన్ ఏంటి? చూపించమనండి. 16 ఇయర్స్లో అమ్మాయి రేప్ చేసింది అని అంటే నేనే మాస్టర్ని వదిలేసి వెళ్ళిపోతా. చూపించమని చెప్పండి. 16 ఇయర్స్ మైనర్గా ఉన్న మరీ ఇది చాలా దారుణం ఇది నిజంగా. 16 ఇయర్స్ అప్పుడు రేప్ చేశారు అనేది నాకు అసలు, అంటే ఇట్లా కూడా ఉంటారా లేడీస్, ఇట్లా కూడా ఉంటారా అమ్మాయిలు? అంటే వాళ్ళ దానికోసం ఏమైనా చేసేస్తారా? అంటే మేము నాశనం అయిపోయినా పర్లేదు, వాడు బాగుండకూడదు అనే టార్గెట్ అంతే.
ఫైనల్గా చెప్పండి, మీరు ఆ అమ్మాయికి ఏం చెప్పదలుచుకున్నారు? Jani Master ఖచ్చితంగా ఈ కేసు నుంచి బయటపడతారని మీరు అనుకుంటున్నారా?
100% వస్తారు, 100% వస్తారు. అదే చెప్పాను కదా, న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. ఆ అమ్మాయికి నేను ఇచ్చేది ఏం లేదు. ఈరోజు ఇక్కడ ఆడుకుంది, ఏదో ఒక మచ్చ వేసేయాలని అనుకుంది. ఇప్పుడు ఇక్కడ ప్రొటెక్షన్లో ఉన్నింది ఇన్ని రోజులు, అంటే ఒక మంచి మాస్టర్ దగ్గర వర్క్ చేస్తున్నాము అని ఉండింది. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాపీగా వేరే దగ్గర వెళ్ళింది. ఇప్పుడు నెక్స్ట్ ఎవరైతే ఇప్పుడు ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారో రేపు వాళ్ళ మీదే సెక్షువల్ హెరాస్మెంట్ కేసు వేస్తుంది, ఇది పక్కా. ఎవరైతే ఆ అమ్మాయికి ఇప్పుడు చూసి సాంగ్స్ ఇస్తాము అని ఎవరైతే ఇప్పుడు వచ్చారో రేపు వాళ్ళ మీదే వీడు నన్ను 16 సంవత్సరాల నుంచి కానీ చిన్నప్పటి నుంచి నన్ను సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తున్నాడు అని చెప్పి రేపు ఎవరైతే పెద్దలు ఈ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ మీదే కేసు వేస్తుంది. ఇది మాత్రం 100%.
ఎందుకంటే ఇది jani master wife Sumalatha చెప్తున్నటువంటి విషయాలు. ఖచ్చితంగా ఈ కేసులో jani master నిర్దోషిగా బయటకు వస్తారు. మైనర్ అప్పుడే రేపు జరిగితే ఎందుకు ఆ అమ్మాయి వచ్చి పోలీసుల ముందు సాక్ష్యాలు బయటపెట్టలేదు? ఇది దాదాపు 14 ఏళ్ళుగా తను జానీ మాస్టర్తో ట్రావెల్ అవుతున్నారు. ఖచ్చితంగా jani master ఎలాంటి తప్పు చేయలేదు తను నమ్ముతున్నాను. ఈ కేసులో నిర్దోషిగా ఆయన బయటకు వస్తారనేది ఆయన భార్య సుమలత అలియాస్ ఆయేషా ఆమె TV9తో మాట్లాడుతున్నారు. చూడాలి ఏం జరగబోతుంది. jani master మాత్రం ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. ఈ కేసులో ఎలాంటి టర్న్ తీసుకోబోతున్నారు? నిజంగానే కేవలం అలిగేషన్స్ అయినా నిజంగానే సాక్ష్యాలతో సహా ఆ అమ్మాయి బయటికి వస్తున్నది ఇప్పుడు చూడాల్సింది. కెమెరా పర్సన్ సాయికాంత్తో విజయ్, TV9 Hyderabad.